కళ్ళు తిరగటం అనేది పన్నెండేళ్ల వయసు వాళ్ళతో మొదలుపెట్టి డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళ వరకు చాలా ఫ్రీక్వెంట్గా వాళ్ళ లైఫ్లో వన్స్ ఇన్ లైఫ్ టైం వచ్చే సిమ్టమ్ అది. ఓపీడీలో కామన్గా వచ్చే ఈ వర్టిగో సిమ్టమ్ని నార్మల్గా తీసుకొని ఇది ఏమీ కాదు అని చెప్పటం చాలా కష్టం. యాజ్ ఏ డాక్టర్ మాకు వర్టిగో అని పేషెంట్ ఓపీలోకి రాగానే whether it's a cause of central vertigo or peripheral vertigo, అంటే మెదడు లోపల భాగంలో ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల వచ్చే వర్టిగోనా లేకపోతే చెవికి మెదడుకి కామన్గా నేను ఈ టర్మ్ చెప్తూ ఉంటాను, ఈ ఇన్నర్ ఇయర్లో ఇంబ్యాలెన్స్ వచ్చే దానివల్ల కళ్ళు తిరుగుతున్నాయా అనేది తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రెండిటికి ట్రీట్మెంట్ డిఫరెన్స్ చాలా ఉంటుంది. వర్టిగో అనే సిమ్టము మెదడు పక్షవాతం నుంచి, మెదడు క్యాన్సర్ నుంచి, నార్మల్ చెవిలో వచ్చే ఇబ్బందుల వల్ల కళ్ళు తిరిగే దాని వరకు we have so many causes on that. చాలా మంది నన్ను అడగచ్చు, సార్ నాకు కూడా అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతూ ఉంటాయి, ప్రతిసారి నేను ఎమర్జెన్సీకి రావాలా అని. కళ్ళు తిరిగినప్పుడు వాటితో పాటు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. నడిస్తే బాగా తూలినట్టు ఉండటము, కళ్ళు బూజరుగా కనపడటము, కళ్ళు రెండు రెండుగా కనపడటము, కళ్ళు తిరగడంతో పాటు ఒక ఒక సైడ్ చెయ్యి కాలు జాలుగా అనిపించటము, ఇటువంటి సిమ్టమ్స్ కి అటాచ్ అయ్యి వస్తే డెఫినెట్ గా మీరు ఎమర్జెన్సీకి వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకంటే చిన్న మెదడు పక్షవాతాలు చాలా వరకు ఇట్లా సడన్ గా కళ్ళు తిరగటము, సడన్ గా కాలు చెయ్యి జాలుగా ఉండటం, ఇటువంటి మైనర్ సిమ్టమ్స్ తో ప్రజెంట్ అవ్వచ్చు. చిన్న మెదడులో వచ్చే చిన్న చిన్న క్లాట్స్ చాలా మిస్ అయిపోతాం మనం. ఎలా అయిపోయిందంటే ఆర్ఎంపీ వాళ్ళు కూడా వర్టిన్ టాబ్లెట్ రాస్తున్నారు, మెడికల్ షాప్కి వెళ్ళి నువ్వు కళ్ళు తిరుగుతున్నాయంటే వర్టిన్ టాబ్లెట్ ఇస్తున్నారు. అంటే ఎవ్వరూ దీన్ని సీరియస్ గా కన్సిడర్ చేయట్లేదు. వర్టిగో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఎమర్జెన్సీకి రావాలి అని తెలుసుకోవడం ఇంపార్టెంట్. ప్లస్ వర్టిగో వచ్చినప్పుడు ఎటువంటి కేసెస్లో ఇమేజింగ్ డెఫినెట్లీ చేయాలి. అంటే చిన్న మెదడు పక్షవాతాలు మిస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి నేను ఇటువంటి కేసెస్ ఎమర్జెన్సీకి వచ్చినా లేకపోతే నా ఓపీకి వచ్చినా I will get an M R I done.